మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మరో మంచి సీరియల్స్ మన ముందుకు రాబోతున్నాయి. వాటిని కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ. ఉమ్మడి కుటుంబం. బావ కూడా మంచివాడిలాగానే కనిపిస్తున్నాడు. నువ్వు సంతోషంగా ఉంటావక్క. నువ్వు నాకు దూరం వెళ్ళిపోతున్నావు అన్న దిగులు ఉన్నా ఎంతో దూరం కాదు కదక్కా, నేను వస్తుంటాను, నువ్వు వస్తుంటావు కదా. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉండాల్సిన టైం అక్క అని మాటలు చెప్తూ నవ్వించేసింది లక్కీ. రాత్రికి స్వర్ణనే వచ్చి ఇంటికి తీసుకెళ్ళింది. కానీ లక్కీని మాత్రం అక్కడే ఉండమని చెప్పింది. అందరికీ మేడ మీద భోజనాలు ఏర్పాటు చేయటంతో రఘు కూడా అక్కడే ఉన్నాడు. స్నానం చేసిరా త్వరగా అని కంగారు పెట్టింది స్వర్ణ. అభి స్నానం చేసి రాగానే తెల్లని చీర కట్టి చక్కగా జడవేసి తల నిండా పువ్వులు పెట్టింది. అందరూ పైనే ఉన్నారు. తులసికి మరీ మరీ చెప్పింది, కూతురిని రెడీ చేసి వస్తాను ఏమనుకోకండి అని. చూడు అభి, నీ భయం గురించి నాకు తెలుసు, కానీ అల్లుడికి మాత్రం కోపం తెప్పించకు. నీ భర్తకి నచ్చినట్లు తను మెచ్చేలా ప్రవర్తించు. నీ భర్త మనసెరిగి ప్రవర్తించు. ఎక్కడ కూడా అబ్బాయిని నొప్పించకు. నీ మెడలో తాళిపడిన మరుక్షణం నుండి నీకు అన్నీ కూడా నీ భర్తనే. ఆ క్షణం నుండే నీ మీద సర్వ హక్కులు నీ భర్తకి వచ్చేశాయి. అలానే నీకు కూడా నీ భర్త మీద హక్కు ఉంటుంది. ఇద్దరూ ఒకరికొకరుగా మారి ఇద్దరూ ఒకటే అన్నట్లుగా మీ సంసారం మొదలు పెట్టడానికి మొదటి అడుగు ఈ మొదటి రాత్రి. అబ్బాయి చెప్పినట్లు విను, ఎక్కడా అతన్ని నొప్పించకు అని చాలా జాగ్రత్తలు చెప్పి, ఇక్కడే ఉండు, ఎవరు పిలిచినా బయటకు రాకు అని చెప్పి పైకి వెళ్ళింది. కూతురు కోసం భోజనం తీసుకొచ్చింది. తినేసి ప్లేట్ ఇక్కడే ఉంచు, నేను తీస్తాను, నువ్వు బయటకు రాకు అని చెప్పి పైకి వెళ్ళిపోయింది. వచ్చిన అందరికీ మర్యాదలు చేస్తూ భోజనాలు పెట్టారు. ఆ తర్వాత ముత్తైదువులని కిందకు తీసుకొచ్చింది. వాళ్లతో పాటే వచ్చాడు రఘు కూడా. తులసి స్వర్ణ ఇద్దరూ కలిసి అభి రఘులను లోపలికి తీసుకెళ్లి దంపతుల తాంబూలం ఇప్పించారు ఇద్దరితో కలిసి. ఆ తర్వాత బంతి ఆటలతో పాటు మరికొన్ని ఆటలు ఆడించారు. కానీ అందరూ పెద్దవాళ్లే ఉండటంతో పెద్దగా సందడి అయితే లేదు. అభి అయితే బిడియంతో తల పైకెత్తలేదు. రఘు కూడా అందరూ ఉండటంతో కాస్త బిడియంగానే ఉన్నాడు. సుముహూర్తానికి సమయం అవుతుంది అని అందరినీ బయటకు తీసుకెళ్ళింది తులసి. ముహూర్త సమయం కూతురు చెవిలో చెప్పి ఏం చేయాలో మరోసారి చెప్పి స్వర్ణ కూడా బయటకు వెళ్తూ తలుపులు వేసింది. రఘు కూడా వెంటనే లోపలి నుండి డోర్ పెట్టి హమ్మయ్య అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. తల్లి ఒక పక్కన పెట్టిన పాల గ్లాసు రఘుకిచ్చి అతని కాళ్లకు నమస్కారం చేస్తుంటే, ఇవన్నీ అవసరం లేదు మేడం, ఇప్పుడు మన మధ్య ఉండాల్సింది ఇటువంటి ఫార్మాలిటీస్ కాదు అన్నాడు రఘు. చీర కొంగును నలిపేస్తూ బిడియంగా నిలబడింది తలదించుకుని. అందరూ వెళ్ళిపోయారు కదా, ఇప్పటికి కూడా నీ ఫేస్ చూసే భాగ్యం కల్పించరా మేడం, నువ్వు అలా తలదించుకుని నిలబడితే ఎలా చెప్పు అంటూ రఘు అభిని ఆట పట్టించాడు. ఇలా ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉదయం ఎప్పటికో అలసిపోయి నిద్రపోయారు. తులసి వాళ్లతో పాటు వచ్చిన వాళ్ళని నైటే తీసుకెళ్లిపోవటంతో ఉదయం ఆ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది.
9 తర్వాత భర్త కూడా వెళ్ళిపోయాక మెల్లగా డోర్ కొట్టింది స్వర్ణ. ఉలిక్కిపడి లేచింది అభి. ఏం కాదు పడుకో అన్నాడు రఘు. డోర్ కొడుతున్నారండి, టైం కూడా చాలా అయినట్లుంది, ఒక్కసారి చూసి వస్తాను అని మెల్లగా చెప్పి తనని తాను సర్దుకుంటూ వెళ్ళిపోయింది. కూతురి మొహం చూసి రాత్రి అంతా సవ్యంగానే జరిగింది అని అర్థం చేసుకుని తర్వాత స్నానం చేసిరా అని చెప్పింది. ఇంట్లోనే ఉన్న బాత్రూంలోకి వెళ్ళింది అభి. బట్టలు అవి కూడా స్వర్ణనే తీసిపెట్టింది. పూజ చేసుకుని అప్పుడు వెళ్ళి అల్లుడు గారిని లేపు, అన్నీ రెడీగానే ఉన్నాయి అని చెప్పి కూతురు పూజ చేస్తుంటే పక్కనే ఉండి గమనిస్తూ పూజ అయ్యాక కాఫీ కప్తో గదిలోకి పంపించింది. ఏమండి మెల్లగా పిలిచింది అభి. ఎప్పుడు వెళ్ళావో తెలుసా, ఎంతసేపు ఏం చేస్తున్నావు అని కూర్చుంటూ అడిగాడు. ఇదిగోండి కాఫీ అంటూ కప్పిచ్చింది. స్నానం చేసేసావా? అమ్మ పూజ చేయమని చెప్పింది అందుకే సిగ్గుపడుతూ చెప్పింది. ఇప్పుడు నువ్వు సిగ్గుపడే ప్రోగ్రాం మొదలు పెడితే చాలా కష్టం, లంచ్ అయ్యాక మన ఇంటికి వెళ్ళాలి అన్నాడు రఘు నవ్వుతూ. త్వరగా లేవండి, అమ్మ టిఫిన్ కోసం పిలుస్తుంది అంది. నువ్వు తాగావా అని కాఫీ కప్పు తీసుకుంటూ అడిగాడు. నాకు అలవాటు లేదు అని చెప్పగానే అలవాటు చేసుకుని తను 2 సిప్పు వేసి కప్పుని అభి చేతిలో పెట్టి, మన ఇంటి దగ్గర మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే 8 దాటిపోతుంది, అప్పటి వరకు వెయిట్ చేయటం అంటే కష్టం, సో కొంచెం కాఫీ అలవాటు చేసుకో అని చెప్పి అభి తాగే వరకు అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత అభి బ్రష్ ఇంకా టవల్ ఇవ్వటంతో ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అప్పటికే బాత్రూంలో వేడి నీళ్లు పెట్టింది స్వర్ణ. రఘు వాష్రూంలోకి వెళ్ళటమే మొత్తం రూమ్ అంతా కూతురుతో కలిసి సర్దేసింది స్వర్ణ. రఘు రావటమే చక్కగా గారెలు విత్ మటన్ కర్రీ వేసి పెట్టింది. ఇద్దరు టిఫిన్ తిన్నాక కాసేపు పడుకున్నారు. మధ్యాహ్నం లంచ్ టైం అంజీ కూడా రావటంతో కూతురితో పాటు సారిగా పంపాల్సినవన్నీ ప్యాక్ చేసి పెట్టి రెడీగా ఉండటంతో లంచ్ అవగానే కారులో స్టార్ట్ అయ్యారు అందరూ. కొడుక్కి కోడలికి హారతి ఇచ్చి ఇంట్లోకి స్వాగతం పలికింది. స్వర్ణ వాళ్లతో తెచ్చిన సారె చూడగానే అంజలి ముక్కున వేలేసుకుంది. 5 రకాల స్వీట్సు, చలిమిడి, అరటిపళ్ళ గెలా తెచ్చింది. తులసి కూడా ఆశ్చర్యపోయింది. ఎందుకు ఇన్ని రకాలు తెచ్చారు అంటే, మా అత్తింటి వాళ్ళు ఇలానే తెస్తారు, వాళ్ళ ఆనవాయితీ అండి అని చెప్పింది స్వర్ణ. వాటిని అప్పుడే వీధిలో వాళ్ళకి పంచిపెట్టింది తులసి. రఘు అభిని కూడా తనతో పాటు గదిలోకి తీసుకెళ్లాడు. నీ బట్టలన్నీ సర్దుకో, ఇంకేమైనా కావాలంటే చెప్పు, నేను తెస్తాను అన్నాడు. అభి తన సూట్ కేసు ఓపెన్ చేసి బట్టలు సర్దుకోవటంలో పడిపోయింది. వదిన గారు సారిగా ఏం తీసుకురావాలో చెప్పండి, మంచం అవి ఏం కావాలన్నా కాస్త ముందే ఆర్డర్ ఇవ్వాలి కదా అని మెల్లగా అడిగింది స్వర్ణ. వాడి గదిలో మంచం కొత్తదే వదిన, ఇంకా బీరువా ఉంది వాడి రూమ్లో, అలానే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. కొత్తగా ఇంట్లోకి కావాల్సినవి కూడా ఏమీ లేవు. రఘు కాస్త సెటిల్ అయ్యాక మొత్తం అన్నీ కొనేశాడు. వాషింగ్ మిషన్ కూడా ఉంది. పిల్లలు పుట్టాక వాళ్ళకి ఏమైనా పెడుదురులే వదినా, లేదంటే అల్లుడికి ఏమైనా కావాలంటే ఇవ్వండి అని చెప్పింది తులసి. అంజీ వాళ్ళ ఆలోచనలో పడిపోయారు. వియ్యపురాలు ఇవ్వద్దు అని చెప్పినా రేపటి రోజున మాట రాకూడదు, తమ బిడ్డ ఎందులోనూ తక్కువ కాకూడదు అన్నది వాళ్ళ ఆలోచన.
మొదటి నుండి పిల్లలిద్దరికీ సమానంగా అన్నట్లుగా పిల్లల పేరు మీద డబ్బులు దాచిపెట్టడంతో ఇప్పుడు పెళ్లి ఖర్చులు మినహా వాళ్ళకి పెద్దగా ఖర్చు అయింది కూడా లేకపోవటంతో ఏం చేయాలో పాలుపోలేదు వాళ్ళకి. ఒక 50,000 వరకు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవి కూడా సారి కోసం దాచిన డబ్బులే. వాటితో ఏదైనా కొని ఇవ్వాలని అనుకున్నారు ఇద్దరూ కలిసి. అయితే ఇప్పుడు తులసి ఏమీ అవసరం లేదు అనేసరికి ఏం చేయాలో అల్లుడిని అడిగితే మంచిది అనుకున్నారు. కానీ ఆ మాటలు అన్నీ వింటున్న అంజలి మాత్రం ముళ్ళ మీద కూర్చున్నట్లుగా అనిపిస్తుంది. అవన్నీ తీసుకొస్తే కోడలిగా అభి గౌరవం మరింత పెరుగుతుంది అన్న అక్కసు ఆమెది.
అంజలి అభి మీద ఉన్న అక్కసును ఎలా తీర్చుకోబోతుంది మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.